Hey guys, how you all doing? ఇవాళ అయితే మేము వెడ్డింగ్ ఫోటో షూట్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ కడకంచికి అయితే వెళ్ళబోతున్నాం. ఆ ప్లేస్ అసలు మేము మిస్ చేసుకోలేకపోతున్నాం, ఎందుకంటే అది అంతా చాలా బాగుంది. అంత లైక్ అంత గాలి వస్తూ అంత చాలా బాగుంది అనమాట. సో యా, మేమైతే కార్ని స్టార్ట్ చేసేసాం అనమాట. నా హెవీ జ్యువెలరీతో నేను అసలు ఉండలేకపోతున్నాను గైస్. Okay done. ఇప్పుడు అందిన తాజా వార్త ఏంటంటే మా అమ్మ స్లైడ్లు తేవడం మర్చిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫ్యాన్సీ షాప్కి వెళ్ళింది. సో యా, ఫ్యాన్సీ షాప్లో I think so నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే అమ్మ స్లైడ్లు కాకుండా ఇంకేమేమో కమ్మలు అవన్నీ పట్టుకొస్తారు నాకు తెలుసు ఖచ్చితంగా. బట్ ఇప్పుడు అంత టైం లేదు, it's already 4:30 అయిపోయింది. ఇంకొక 1.5 అవర్లో అక్కడ అంతా లైటింగ్ పోతుంది. అండ్ నేను మా డైరెక్టర్ని చూపించలే కదా, మళ్ళీ డైరెక్టర్ సాబ్ అన్న నా ఫోటోషూట్ చేయడానికి తిరుపతి నుంచి ఇక్కడ వచ్చాడు అనమాట హైదరాబాద్కి. యా, సో ఆడికి వెళ్ళాం, మళ్ళీ కడకంచికే వెళ్తున్నాం అబ్బా మేము అసలు. యా, ఆడికి వెళ్ళాక I update you all. Done. నా ముఖం ఎందుకో పిక్ అయినట్టుంది కదా, ఇట్లాగా ఉంది కదా కదా చూడండి, అందరు అట్లానే అంటారు, పిక్ అయినట్టుంది ఇట్లాగా. సో యా, నాకు నచ్చని పార్ట్ ఏంటంటే ఈ బొట్టు ఇది నాకు నచ్చలే. బొట్టు ఇది చిన్నగా చిన్నగా పెట్టచ్చు కదా మా అమ్మ, పెద్దది. అమ్మ నిజంగా స్లైడ్స్ ఒకటే తెచ్చావు, బొట్లన్నీ తెచ్చావు కదా నువ్వు. నా గురించి నీ గురించి నాకు తెలుసు, అందుకని వీడియోలో కూడా చెప్పేసా ముందరగానే, మా అమ్మ అవన్నీ కాదు బొట్లు అవన్నీ పట్టుకొస్తుంది అని. నేను చెప్పానా గైస్?
మామ్స్ మామ్సే అంతే.
అండ్ ఇంకో విషయం ఏంటంటే అది ఆ గుడినేమో కడకంచి కాదంట, కొడకంచి. అందరూ గూగుల్లో సెర్చ్ చేయండి కొడకంచి అని, బొల్లే ఉంటది కదా ఆ గుడి అయితే. మా అమ్మ చెప్తుంది ఆ గుడి గురించి, ఇన్ని చెప్తుంది మా అమ్మ.
ఆ గుడికి అయితే చాలా చాలా ఫేమస్ అన్నమాట. అది వచ్చేసేసి 1000 ఇయర్స్ చరిత్ర ఉంది, 1000 ఏళ్ల టెంపుల్ అది. ఎంత బాగుంటుందో కోనేరు అయితే చాలా బాగుంటది. చరిత్ర వచ్చి ఏంటంటే ఆ ఊర్లో పెద్ద పెద్ద ఉంటారు కదా, ప్రెసిడెంట్ ఎవరో సంథింగ్, ఆయనకి ఆ ఊరి పెద్ద ఆయనకి కల్లో కనిపించి నేను ఇలా ఉన్నాను, చెరువులో ఉన్నాను అని స్వామివారే చెప్పారంట.
ఊరి పెద్ద.
అందులో మా ఫేవరెట్ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అక్కడ. ఇంక అందులో ఇంక మాకు దగ్గరగా ఇంకా వచ్చేసాడు కాబట్టి ఇంక మేము రెగ్యులర్గా వెళ్తూనే ఉన్నాం. వారానికి ఈ వారంలో ఇది రెండోసారి వెళ్ళడం మేము.
అవును అవును.
హ్యాపీ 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 అనమాట. అందులో 1000 సంవత్సరాలు కాబట్టి ఆ టెంపుల్ అయితే యాంటిక్, అసలు వింటేజ్, ఎలా కావాలంటే అలా అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి వెళ్ళి.
నేనైతే
రీల్స్ చేసే వాళ్ళకైతే సూపర్ ప్లేస్ అసలు అది.
పిచ్చి. నేనైతే నేను చూపించినంత గల నేను చూపిస్తా.
యా అంతే, చెప్పలేకపోయాను, నువ్వు చెప్పావు అది.
చూపించగలిగినంత చూపిస్తాము అని చెప్పాలి.
చూపించగలిగినంత చూపిస్తాం మీకు. డన్, చూడండి
చిన్నపిల్ల కదా ఫ్రెండ్స్, చిన్నపిల్ల కదా, పట్టించుకోకండి.
అండ్ ఇంకో విషయం ఏంటంటే please like, share and subscribe to allugeethareddy channel. I'm requesting you. ఒక సిచ్యువేషన్ అయింది వినండి అండ్ లైక్ చెప్పండి
లేడీస్ ఫింగర్ తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి
కదా. సో అన్నారనమాట, లేడీస్ ఫింగర్ తింటే జెంట్స్ కి తెలిసి.
లేడీస్ ఫింగర్ అంటే నిజమైన ఆడాళ్ళ చేతులు కాదు, బెండకాయలు.
బెండకాయ.
నిజమైన ఆడాళ్ళ చేతులు తింటే కూరగాయలు అనరు, జాంబీస్ అంటారు.
ఏ ఓకే, నేను అదే లేడీస్ ఫింగర్ తింటే జెంట్స్ కి ఎందుకు నాలెడ్జ్ పెరుగుతుంది అంటే, అంటే జెంట్స్ కి లేడీస్ కి తింటే నాలెడ్జ్ పెరుగుతుందా?
అంటే లేడీస్ ఫింగర్ వాళ్ళు వాళ్ళు తినరు కాబట్టి జెంట్స్ తింటారు, అప్పుడు నాలెడ్జ్ పెరుగుతుంది.
తింటా జెంట్స్ ఫింగర్.
జాంబీలా తయారైంది allugeethareddy.
I will kill you.
రెండు ఎగ్జాక్ట్లేనా? Exact plus.
మనది exact plus.
And like I'm not a devil. నేను దెయ్యాన్ని కాదు, ఐ దేవత.
అందాల రాక్షసివి,
అక్కడ వేసేసింది ఏంటి?
అందాల రాక్షసివి.
అది అందాల రాక్షసి. ఆ మూవీ కదా అందాల రాక్షసి, my favourite movie.
రాక్షసి,
మీరు సారీ, మీ ఇద్దరు టామ్ అండ్ జెర్రీ.
నువ్వు పలకలేదంట మాట సరిగ్గా, అందుకని ఆయన రాక్షసి అంటున్నాడు.
రాక్షసి ఆ తొక్కలే ఏదో ఒకటి.
రాక్షసి హీ కాదు, రాక్షసి అనాలి.
షీలు షీలు కాదు, సి రాక్షసి.
అమ్మా ఏదో ఒకటి నాకు పలకడం కొరుకుతా.
she he అనకూడదు. కొరకు నన్నద్దు.
ఏ చేప. సారీ, మీ ఇద్దరు ఇట్లా కొట్టుకుంటూ ఉంటాం అనమాట. లైక్ ఇంట్లో డజన్ సార్లైనా కొట్టుకుంటూ ఉండే ఉంటాం, ఎందుకంటే we are best friends. Finally అయితే మేము కొడకంచికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ మా మమ్మీ పూలు పెడుతుంది నాకు. నాకు నా ఈ లుక్లో నాకు నచ్చంది ఒకటే ఒకటి సవరం, because ఇట్లా వెళ్ళిపోతుంది నాకు తల సవరానికి.
దాన్ని హ్యాండిల్ చేయగలగాలి.
కానీ ఏం చేయలేం, హ్యాండిల్ చేయాలి. ఇంకా పెద్ద పెద్ద షూట్స్ వచ్చినప్పుడు దీంతో ఒకేసారి ఫాసాక్ అవుతుంది అనమాట. ఒక్క నిమిషం మీకు ఒక చెరువు చూపిస్తాను నేను, అది ఎంత బాగుంటుందో గైస్ రియల్లీ నిజంగా అసలు.
అది కళ్ళకు కనిపించే అందం నాన్న, ఈ కెమెరాలకు అందదు.
ఈ కెమెరాలకి అందదు. అమ్మని ఎప్పుడు రెగ్యులర్ డైలాగ్ ఇదే రికార్డ్ చేస్తుంటా నేను.
కళ్ళకు కనిపించే అందాలు కాదు ఇవి. అసలు కళ్ళకు కనిపించే అందాలు కెమెరా కంటికి కనిపించదండి.
నార్మల్ ఏదో ఒకటి రికార్డ్ చేస్తుంటా, ఏదో ఒకటి నాకు వచ్చిన ఫోటోగ్రఫీతో నేను రికార్డ్ చేస్తుంటా.
అయినా కళ్ళంత మెగా పిక్సెల్స్ ఏమన్నా ఉన్నాయా? ఈ బొక్కలో కెమెరాలు ఏం పనికిరావు.
నాట్
అంటే కెమెరా మీద బతుకుతున్నావు కాదని అనట్లే, కానీ కంటికి మించిన మెగా పిక్సెల్ ఏది లేదని నా ఫీలింగ్ అయితే.
కెమెరా.
దా ఒకసారి దిగితే నీ
ఏ this the lake view అనమాట. ఇదే హోల్డ్ లేక్.
అటు సైడ్ వెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది. యా,
మంచిగా వనభోజనాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ. అంటే కార్తీక మాసంలో వనభోజనాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంకా దిగు, టైం అయిపోతా ఉంటాయి.
మా డైరెక్టర్ రావట్లేదండి.
కూర్చొని రిలాక్స్ అవుతున్నావు. అయిపోయింది, రెడీ గీతు.
రెడీ నేను. Yeah, I show you the lake. నాకు చాలా నచ్చింది. అసలు ఈ శారీతో నడవలేకపోతున్నా గైస్, నాకు బాగా నాయనా అనిపిస్తూ ఉంది. చూడండి ఎలా లిఫ్ట్ చేసుకో పడింది ఇట్లా. Is the Kodakanchi లోపల ఉంటుంది గైస్. ఆ సన్ బాగుంది కదా, వావ్, పిక్ తీయాలి. యా, నడవలేక చచ్చిపోతున్నా. అక్కడ నుంచి కిలోమీటర్ అది మా కారు వేసి అనమాట. ఏం పూలు పడిపోతున్నాయా? ఓ షిట్, మీకు ఇసుక పడుతుందా? యా, లేక్ వ్యూ దగ్గరికి వచ్చేసామన్నమాట. బాగుంటుంది. ఇది మొత్తం లేక్ వ్యూ. ఇక్కడ నుంచి నా ఫోన్ పడిపోవాలి, భలే ఉంటుంది. అమ్మ ఇంకోసారి నాకు ఫోన్ కొనేది. ఇది మొత్తం అదే శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద అనుకోవాలి.
అంతే ముని లేయాలి.
ఇది గైస్ మొత్తం. ఏ ఆ బర్డ్ చూసారా? నాకు అసలు క్యామ్ని హోల్డ్ చేయడమే రావట్లేదు అబ్బా. వస్తానా? మా డైరెక్టర్ హడావిడి పెట్టేస్తున్నాడు నన్ను. చంపుతాడు. Okay done. మా అమ్మని నేను ఇవాళ అటు ఇటు తిప్పుతానే ఉన్నా. అమ్మ దేవుడా, ఇవాళ ఏంటన్నా ఇంతమంది ఉన్నారు ఇక్కడ.
We don't know యార్.
అది కడకంచి, అటు సైడ్ కోనేరు ఉంది. And this is all the show you the Koneru. నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది, ఎందుకంటే ఎప్పుడు ఇంతమంది పీపుల్ ఉండరు ఇక్కడ. ఫస్ట్ టైం ఇంతమంది పీపుల్, అది కూడా నేను పట్టు శారీలో వచ్చినప్పుడు. ఎంత ఇరిటేటింగ్గా ఉందంటే. అన్నా కోనేరు అటు, కోనేరు అటు
కోనరు ఆడమంది
ఆడుంది అక్కడ అటు సైడు. మా డైరెక్టర్ షాక్ అయ్యాడు కోనేరు అటు ఉంది అనగానే. నేను అక్కడ ఒక వీడియో చేసా, అక్కడ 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 ఒక వీడియో చేసా, ఫ్యామిలీ స్టార్.
యాడ్ చేసావు.
ఇదనమాట మన లేక్,
ఇది వామ్మో,
ఇదే మన కోనేరు.
ఇదే నాతో ఫోటో షూట్.
ఇంకోసారి అనండి డైరెక్టర్ గారు, డైరెక్టర్ ఇంకోసారి అనండి.
గుళ్ళోపల వచ్చినప్పుడు దూకితే ఏం పరిస్థితి అని ఆలోచిస్తుంది.
ఆహా, దూకితే కాదు, దూకదాం అనుకున్నది ఏదో అన్నావు చెప్పు.
ఓ ఇందాక
యా
సన్సెట్ పాయింట్ పోద్దేమోనే, ఆడకుండా ఎడుకొస్తావా?
పోదులే. ఇది మొత్తం ఇక్కడంతా ట్రెండ్ ఫాలో అవ్వకూడదు, సెట్ చేయాలి.
మన ట్రెండ్ సెట్ చేద్దాం.
నేను ఫోన్ ఎప్పుడు
Ready, 1 2 3 go.
మా కష్టాలు గైస్.
చూడు గీతు, నేను ఇట్లా తీస్తా.
ఇట్లా అన్నాను బాహుబలి.
వాచ్ చేసుకుని రా, అట్లా పడుకోపోతాను.
అన్నా, నువ్వే పట్టుకోవాలి.
ఇట్లా ఏమొస్తా కెమెరా నువ్వు పట్టుకోవాలి.
కానీ అమ్మ చేత కూడా చేయరు ఇద్దరికి కలిపి.
ఈ షార్ట్ బెండ్ ఉంటుంది అసలు.
నేను నడుచుకొచ్చే కింద పడితే ఇంకా బాగుంటుంది షార్ట్.
లేదు, రెడీ గో. ఓకే ఓకే.
ఇవేవో చిప్స్ గైస్. సో ఫైనల్ అయితే రీల్ షూట్ అంటే అయిపోయింది. సో యా, అది చూసారా ఎన్ని ఫిషెస్
ఇప్పుడు ఫిషెస్కి ఫుడ్ పెడుతున్నాం మేము.
అవి కాలేదక్కే అన్ని.
పెడిక్యూర్ ఫిషెస్ ఇవి, న్యాచురల్గా ఉంటాయి.
ఇది న్యాచురల్గా ఉంటుంది కూర్చోకా.
అమ్మ దేవుడా, అయిపోయింది అసలు షూట్
కూర్చున్నా ఇప్పటిదాకా. రీల్స్ అయిపోయినాయా? ఒక్క రీల్ తీసారు అంతేనా?
అయిపోయింది.
ఒక రీల్ కాదు, రాలేదుగా.
ఓకేలే.
డ్రెస్ నచ్చింది, మేము లైట్ కనిపిస్తుంది.
తీసు గాజులు. ఫైనలీ అయితే ఫోటోషూట్ అయితే అయిపోయింది అనమాట గైస్. అసలు ఎప్పుడు రాని అంతమంది వాళ్ళు వచ్చారు గైస్. నేను ఈ పట్టు శారీలో ఉండగా అసలు ఇక్కడైతే మొత్తం ఇక్కడంతా ఉండుండే, ఇక్కడ ఈ స్పాట్లో అంతా నేను అక్కడ నిలబడుకొని తీస్తున్నా అక్కడ ఆ చెట్టు కాడ. దేవుడా, చేయలేకపోయా అని చేశాను అనుకోండి, బట్ యా డన్ చేసేసాను.
ఏమైందిలే స్వామి, పాపం తన్నే పాపం. అది పళ్ళు నొప్పులు కూడా వచ్చేసి ఉంటాయేమో.
చాలా బాగుండింది.
ఇప్పుడు ఫ్రెండ్స్ మనమైతే కరకర తింటాం.
సో ఇక్కడ ఫిషెస్కి అయితే ఫుడ్ వేస్తుండే. సో యా అయిపోయింది ఫోటోషూట్ అయితే.
చిన్న నోరు ఇది.
బయలుదేరుతున్నాం ఇంకా back to home. Dress change చేసుకొని ఇంకా చెలో హైదరాబాద్, సారీ చెలో హోమ్.
కాసేపు సన్సెట్ ఎంజాయ్ చేసి వెళ్తాం. ఇప్పుడు ఎందుకు వెళ్తాం?
అదే లేదు, కాసేపు సన్సెట్ ఎంజాయ్ చేసి అట్లా కూర్చొని ఇట్లా కూర్చొని అప్పుడు పోతాం అనమాట.
చెరువు దగ్గర కూర్చొని కాసేపు అలాగా
Yeah done. Hello, నా ఫుడ్ని తినేసావు కోతి నువ్వు. అది ఎట్లా తిప్పుతుందో చూడండి.
వీడియో స్లో మోషన్ ఏదో ఒకటి.
అయ్యో పాపం ఈ కోతికి ఏం లేకుండా పోయింది. సమ్ అదర్ కోతి is there.
Yes, గీత అడిగింది కదా, సమ్మర్ కోతి here. Yes.
Yes, video అయితే ఎండ్ అయిపోయింది అనమాట. నేను మొత్తం లైక్ పువ్వులన్నీ తీసేసాను.
అది నిమ్మలే కదా, అట్టే కదా.
లైక్ చూడండి, ఒక మూర పూలు కాదు, ఒక 2-3 పూలు ఉంటాయి దీంట్లో. ఏ ఎట్లుందో చూడండి అన్నట్టుంది. So yeah mummy send off అయితే ఇచ్చేసాను అందరికి.
ఓకే, అందరికీ మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఏమన్నా
Like, share and subscribe to this channel. Thanks for watching.
thank you.
Bye bye. Comment మర్చిపోకు.
మరి హనీ ఫోటోకి లేదా?
Comment కూడా
హనీ ఫోటోగ్రఫీని ఫాలో అవ్వండి Insta.
ఇన్స్టాగ్రామ్లో honey Photography, Mister honeybee మర్చిపోయా.
Yeah done.
హనీ ఫోటో అంటే హనీ ఫోటోలోకి పోతారు.
Mister Honeybee అని ఉంటుంది. Please do follow that channel also. Yeah.